మన ఆరోగ్యం బాగుండాలంటే వండే ఆహారము, వండుకునే పాత్రలు ఎంత ముఖ్యమో స్కూల్ పిల్లలకి పంపించే, ఆఫీసులకు తీసుకెళ్లే లంచ్ బాక్సుల విషయంలో కూడా చాలా జాగ్రత్త పడాలి. వేడిగా ఉన్న ఆహారాన్ని ప్లాస్టిక్ బాక్సుల్లో నింపి లంచ్ బాక్సుల్లాగా వాడడం అంత మంచిది కాదు. వండిన ఆహారము విషపూరితమై క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ప్లాస్టిక్ కి బదులుగా స్టెయిన్లెస్ స్టీల్ బాక్సులు వాడడం చాలా మంచిది. మన ఫుడ్ సేఫ్ గా ఉండాలంటే స్టెయిన్లెస్ స్టీల్ లంచ్ బాక్సులు కొనే ముందు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ పాటిస్తూ మంచి superior ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ lunch బాక్సులు తీసుకోవడం చాలా మంచిది. కొన్ని డబ్బులు ఎక్కువైనా సరే మంచి స్టెయిన్లెస్ స్టీల్ లంచ్ బాక్సుల కోసం చూస్తున్న వారికి పీడీడీ పాల్కన్ వారు ప్రతి ఒక్కరి ఇంటిలో సుపీరియర్ క్వాలిటీ స్టీల్ ఉండాలనే ఉద్దేశంతో international certified 100% food grade మరియు 304 స్టెయిన్లెస్ స్టీల్ తో లంచ్ బాక్సులు తయారు చేసి అందిస్తున్నారు. వీళ్ళు అందించే ప్రొడక్ట్ల ధర ఎక్కువైనా చాలా నాణ్యమైనవి, మన్నికైనవి, నిల్వ చేసే ఆహారం సురక్షితము, ఫుడ్ లీకేజీ అనేది ఉండదు, ఎకో ఫ్రెండ్లీగా ఉంటుంది. స్కూల్ కి లేదా ఆఫీసులకు తీసుకెళ్లే, అలాగే ఇంట్లో వండిన ఆహారాన్ని నిల్వ చేయడానికి మంచి ఫుడ్ గ్రేడ్ స్టెయిన్లెస్ స్టీల్ products కోసం చూస్తుంటే పీడీడీ పాల్కన్ వెబ్సైట్ ని విజిట్ చేయండి లేదా పీడీడీ పాల్కన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కి మెసేజ్ చేసి మరింత సమాచారం తెలుసుకొని మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ ని ఆర్డర్ పెట్టుకోండి. Thank you for watching.